రామతులసి చెట్టు అండి. కొద్ది ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ మొలవదు ఇది. ప్రాచీనమైన కాలంలో ఆధీనంలో ఉండి రాముని యొక్క భద్రాచలం ఆధీనంలో మల్లూరు మంగపేట మండలం, ఉమ్మడి వరంగల్ జిల్లా మంగపేట మండలంలో మల్లూరు నరసింహస్వామి గుట్ట మీద ఇప్పుడు ప్రస్తుతము మా యొక్క సొంత మండలమైన తొర్రూరు మండలం అరిపిరాల సమీపంలో కోటిలింగాల దేవస్థానం కాడ నేను దాదాపుగా ఒక 17-18 సంవత్సరాల క్రితము మల్లూరు నుంచి నేను ఇక్కడికి మా సొంతూరుకు వచ్చినప్పుడు తీసుకొచ్చిన విత్తనం అండి ఇది. రామ తులసి గింజలు ఇవి. ఈరోజు రామ తులసి గింజలతోని మరియు తుత్తూర బెండతోని ఈ ఒక యోగం అతి బల అది ఎలా మరి ఎలా సంభవిస్తుంది, ఏం కథ అని చెప్పుకుంటూ ఒక భాగంలో చెప్పుకున్నాం. ఈ గింజలు సేకరించాలి, ఎలా సేకరించాలని ఒక భాగం. ఇది అనుభవంతోని దాదాపుగా కొన్ని వందల వేల మందికి ప్రవేశపెట్టినాం. ఈ గింజలు దొరకకున్నా కానీ వీటితో పాటు ఏ రోజుకు ఆ రోజు ఒక యాలకులు దినుసులలో ఒక యాలకులు ఒక కొన్ని గింజలు మరియు ఈ యొక్క రామ తులసి గింజలన్నా ఏం లేదు, కృష్ణ తులసి గింజలన్నా ఏం లేదు, రామ తులసి చెట్టు యొక్క సమూలమైనా ఏం లేదు, కృష్ణ తులసి యొక్క సమూలమైనా ఏం లేదు. మరియు దాంతో పాటు తుత్తూర బెండ అంటారు. చూడండి, ఇది అతి బల చెట్టు, ఇది అతి బల చెట్టు, దీన్నే తుత్తూర బెండ అంటారు. అయితే ఈ అతిబల చెట్టు సమూలమైనా ఏం లేదు, లేదంటే తుత్తూర బెండలో గింజలను సేకరించడం. చూడండి, ఇగో చూడు, ఈ తుత్తూర బెండ గింజలు, ఇవన్నీ తుత్తూర బెండ గింజలు, ఇవన్నీ సేకరించడం. ఇది ఈరోజు తుత్తూర బెండ అంటే అతిబల సమూలము వాటి గింజలు, రామ తులసి అన్న కృష్ణ తులసి అన్న సమూలము వాటి గింజలు, మినుములు. ఎలానంటే చూపిద్దాం, ఏ విధంగా తీసుకున్నాం మనం, ఏ విధంగా సహకరించాలి, ఏ విధంగా చేయాలి. ఇది ఈ చెట్టు యొక్క గింజలతోని రామతులసి చెట్టు ఇలాంటిది, ఈ గింజలు సేకరించుకోవాలి. ఇది ఏ రోజు ఆ రోజే ఇది, ఎందుకంటే ఒకరు ఆవేదన, వారు లేవలేని స్థితిలో రాలేని స్థితిలో ఉండి కనీసం మా అనుభవాల్లో ఈ విధంగా తెలియపరచండి అని మాకు ఎంతోసార్లు ఫోన్ కాల్ చేసి వాళ్ళ యొక్క కోరిక మేరకు ఇది 10 మందికి తెలియవాలి, ఈ 10 మంది కూడా ఉపయోగించుకోవాలి అనే భాగంలో ఇవాళ ఏంటంటే రామ తులసి గింజలతోని, తుత్తూర బెండ అతిబల గింజలతోని, మినుములతోని, యాలకులతోని ఎక్కడైతే మన శరీరంలో ఎలాంటి లోపం ఉంటుందో దాన్ని చూద్దాం.
ఊరంతా.
చూడండి, చూడండి, మీకు ఇంతకుముందు చూపించిన ఆ యొక్క మన యొక్క బజార్ ఊళ్ళో విలేజ్లలో ఎక్కడైతే కుడలిలాగా మూడు నాలుగు బజార్లు, రెండు బజార్లు కలిసిన కాడ, మన ఇంటి ముందు అటుపక్క ఇటుపక్క బజార్లు, లేదంటే మన ఊళ్ళో కొన్ని దేవస్థానాలు ఉంటాయి. ఏది బొడ్రాయి అని, గడ్డిమైసమ్మ అని, రామాలయం అని, శివాలయం అని, ఆంజనేయ గుడి అని, ఇంకా ఏందేందో ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ అలా ఉంటాయి. అలాంటివి కూడా సేకరించుకొని అలాంటి వాటిని చూసుకోవాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇది నిజ జీవితంలో సాధ్యమైనంత వరకు ఇది జరిగినాయి. వాళ్ళ యొక్క అనుభవాలలో మేము పెట్టాలనుకున్నాం, వాళ్ళ దగ్గర మా దగ్గర రాలేకపోయారు. అయినా మేము పెట్టండి, మేము ఒక వీడియోలో మీకు లైవ్లో పెట్టాలనుకున్న కొద్దీ మాకు వీలు పడలేని స్థితిలో ఉన్నప్పుడు మీకు చెప్తున్నాం. అది ఎలా చూద్దాం చూడండి ఒకసారి. నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI vydhyalayam- 79 అనే యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. యావత్ భూలోకం మీద ఉన్న ఈ ప్రపంచం, మన భరతఖండం మీద ఉన్న యొక్క సహజ సంపదను కానీ, గవర్నమెంట్ ఆస్తులను కానీ వాటిని భద్రతంగా తన రక్షక భటులుగా ప్రతి ఒక్కరు రక్షించే వారికి, అధికారులకు, అనధికారులకు నా యొక్క శిరసా వహించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, దాదాపుగా మేము ఒక 1200 మందికి ఇది ప్రవేశపెట్టినాం. అందులో కొందరు సక్సెస్ అయ్యారు, కొందరు సక్సెస్ కాలేదు. అయితే సక్సెస్ అయిన వాళ్ళ దగ్గరికి మా దగ్గరకు వచ్చి ఒక అనుభవంలో పెట్టాలనుకున్నాం. వాళ్ళు చాలా దూరంలో ఉన్నారు. ఈ యొక్క సమ్మర్ సీజన్ అయింది, అందుకు చెప్పలేకపోతున్నాం. ఏంటంటే వాళ్ళ యొక్క అనుభవం చెప్తాను వాళ్ళ అడ్రస్తోని. కరీంనగరు టౌను అంటే కరీంనగర్ పట్టణమే. ఆ ఏరియా గిరిగివాది వీధి అట. గిరిగివాది వీధి కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి ఎడమవైపు నుంచి ఒక 3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ పేషెంట్ వాళ్ళ తాలూకులు అంటే ఆమె చేసింది కృష్ణవేణి, ఆమె పేరు ఎల్గట్ కృష్ణవేణి. వాళ్ళ భర్తకు దాదాపుగా ఒక 18 లక్షల వరకు ఖర్చు పెట్టింది. కంప్లీట్గా మనిషి స్పృహ లేకుండా ఉండి మంచంనే పడిపోయిందండి. ఆస్తులు అమ్ముకొని కంప్లీట్గా ఎలాంటి చిన్న పిల్లలు ఇక బతకలేని స్థితిలో ఉన్నప్పుడు ఎవరు మా ఫోన్ కాల్ ఇచ్చారు గత ఒక 4 సంవత్సరాల క్రితం.
వాళ్ళు ఇప్పటికీ పాటిస్తారు. అది ఏంటిదో చూడండి ఒకసారి. ఏంటంటే వేములవాడ సమీపంలోనో గోదావరి ఒడ్డు సమీపంలో భద్రాచలం నుంచి ఎక్కడి నుంచో నేను చూపించిన రామతులసి చెట్టు తెచ్చుకున్నారండి. తినడానికి తిండి లేని స్థితిలో ఉండి, ఉండడానికి భూమి కానీ ఆస్తులు లేకుండా ఉన్న స్థితిలో ఉండి, ఆ సమీపంలో ఉన్న ఒక చర్చి సమీపంలో ఆ యొక్క గింజలు తీసుకొచ్చి, రామతులసి చెట్టు గింజలు తీసుకొచ్చి చల్లిరట. ఇది ఆర్ట్ఫుల్, ఇందులో మాకు ఫ్రాడింగ్ లేదు, ఏదో కొత్త కొత్త విషయాలు చెప్పి దోపిడీ తత్వం చేసే తత్వం లేదు. కృష్ణవేణి ఆ వీధి కరీంనగర్ బార్డర్లో మాకు లెటర్ రాసిర్రు, ఎప్పటికప్పుడు ఫోన్ కాల్ చేస్తున్నారు. ఇంతవరకు వాళ్ళ యొక్క పేరు కానీ వాళ్ళు బయట పెట్టడానికి చూద్దాం చూద్దాం మేము అన్నాం. ఇది ప్రయత్నంలో 100% ఉన్నది. మెదడులో ఎప్పుడైతే చిన్న మెదడు పెద్ద మెదడు అనుసంధానంలో ఉండకుండా మతిభ్రమ స్థానంలో ఉన్నప్పుడు కంప్లీట్గా ఈ యొక్క పక్షవాతం లాగా మన కీళ్ళవాతం లాగా వచ్చి తిమ్మిరిలాగా వచ్చి మనిషి మాట్లాడతాడు, తన పని తను చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, చెప్పటడు, మనం చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుంటాడు, తిరిగి మనం అర్థం కాకుండా ఉంటాడు. అలాంటి వాళ్లకు శరీరం మీద కంప్లీట్గా ఏం మాత్రం తిమ్మిరిలాగా ఉండి మనకు పటిష్టంగా పట్టుకోవడానికి మన ఏళ్ళు దగ్గరకు రావండి. అటువంటి వాళ్లకు నరహాల బలహీనత అంటారు. దానికి అతిబల రామ తులసి మినుములతోని యోగం. ఆమె ఈ అమ్మాయి ఎలా చేసిందంటే చూడండి, ఆయుర్వేద అభిమానులారా, మేము సేకరించినటువంటి అతిబల చెట్టు గింజలు సేకరించింది. ఇలాంటి అతిబల చెట్టు గింజలను సేకరించింది. ఫస్ట్ భూదేవికి నమస్కరించుకుని ఎట్ట చేసిందో ఏం కథో, ఆమె దేవుని బిడ్డ కదా, క్రిస్టియన్స్ వాళ్ళు నమ్ముతారు, ఆ క్రిస్టియన్స్ అనుమానంతోనో ఏదో అతిబల చెట్టును సేకరించింది, ఆ గింజలు సేకరించింది మీ ఇప్పుడు చూపించినట్టుగా. మళ్ళా రామతులసి గింజలు సేకరించింది. మరియు మూడే యాలకులు అన్నది. మేము చెప్పింది 5, 6 లేక 3. ఒకవేళ కడుపులో కనుక గ్యాస్ లాగా ఫామ్ అయిందనుకో, ఇలాంటి 2 లేక 3 యాలకులు చూడండి. ఈ 3 యాలకులు, ఒక పిరికడు ఏంటి అండి ఇవి మినువులు. ఏ రోజు ఆరే ఈ పిరికడు మినువులు, ఈ పిరికడు అతిబల చెట్టు, ఒక పిరికడు రామతులసి చెట్టు. ఈ మూడింటిని దేనికి దానికి దోరగించండి. దోరగించింది, దోరగించి కచ్చపిచ్చ దంచింది. అందులో 2 యాలకులు వేసింది. ఆ యొక్క మూడు పిరికులు, మూడు, అదొక పిరికడు, ఇదొక పిరికడు, 3 పిరికలు అయినా కానండి. ఆ 3 పిరికలనే ఆయన ద్రవించే యొక్క స్థితిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏం చేసిందంటే అది కొద్దిగంత పావు పిరికడు, ఇదొక పావు పిరికడు, ఇది 3 పిరికలు కలిసి ఒక పిరికడు అయింది. ఉదయం కొన్ని గోరువెచ్చని నీళ్ళలో ఒక 2 యాలకులు అటు ఇటు దంచేది, కలిపి తాపిచ్చేది.
మధ్యాహ్నం అదే విధంగా భోజనానికి ముందు, తర్వాత సాయంత్రానికి నేను చెప్పిన విధంగానే, అంటే ఒకటేసారి ఉదయం మూడింటిని ఒక్కొక్క పిరికడు సేకరించి వాటిని దోరగా వేయించి మరియు యాలకులు 3 యాలకులు అందులో వేసి దాన్ని కూడా దోరగా వేయించి కచ్చా పిచ్చ దంచి ఉదయము సాయంత్రము మధ్యాహ్నం 3 పూటలు 8 గంటలకు ఒక్కసారి, 8 గంటలకు ఒక్కసారి, అంటే 324 గంటలు కదా, 8 గంటలకు ఒక్కసారి, 8 గంటలకు ఒక్కసారి ఆమె దాదాపుగా 30 నుంచి 40 రోజుల వరకు కష్టపడ్డదండి. మంచాన పడి ఉండి చెంచాతోని నోట్లో పోసుకునే వ్యక్తి ఇక నేను బతకలు, నేను నా భర్త నా పిల్లలు నేను బతకనని కృష్ణవేణి చేసిన కృష్ణవేణి యొక్క వాళ్ళ కుటుంబానికి ఆమెకు శిరసా వహించిన యొక్క వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, నేను ఛాలెంజ్ గట్టి చెప్తున్నా, అతి బల రామ తులసితోని మహాయోగం ఎలానంటే మంచిగా వినండి. రామ తులసి గింజలు పిరికడు ఏ రోజు ఆ రోజు అయినా ఏం లేదు. అతిబల గింజలు పిరికడు చూడండి, ఒకటే రోజు అతిబల గింజలు పిరికడు, నల్ల మినువులు ఒక పిరికడు, ఈ మూడు చాలండి. మన దేహంలో ఎలాంటి ఒక బలహీనత లేనుకున్నా, మెదడు ప్రాబ్లంతోనూ, వెన్నుపూస ప్రాబ్లంతోనూ, జెనెటిక్ ప్రాబ్లంతోనూ, ఏదో వచ్చినా జన్యు ప్రాబ్లంతో మొదటి నుంచి కూడా కొంచెం మంచాల పడి ఉన్నా కానీ సాధ్యమైనంత వరకు ఎంతో కొంత శక్తిగా ఇచ్చి మన మనిషికి శరీరాన్ని ఒక ఉత్తేజ స్థితిగా తీసుకొచ్చే ఒక మహాయోగం. ఇది ఎలా చేసింది అంటే, ఎలా చేసినామంటే మీ చాలా మంది వరకు కొన్ని మందికి చాలా మందిలో ఇది ప్రవేశపెట్టినాము. ఒక్క రోజుకు పిరికెడు పిరికడు, లేదంటే ఒకటేసారి ఒక వారం సరిపోను, లేక ఒక మన ఏది 5 రోజులు సరిపోను, 500 గ్రాముల లేక 300 గ్రాములు రామతులసి గింజలైనా ఏమి లేదు, చెట్టు సమూలమైనా ఏమి లేదు, మరియు కృష్ణ తులసి గింజలైనా ఏమి లేదు, ఆ చెట్టు సమూలమైనా ఏమి లేదు, అతిబల చెట్టు మీకు ఇంతకుముందు చూపించిన అతిబల చెట్టు గింజలైనా ఏమి లేదు, దాని యొక్క సమూలమైనా ఏమి లేదు, మినువులు కూడా ఈ మినువులైనా ఏం లేదు. ఈ మూడింటిని ఏది 300 గ్రాములు చూసుకోండి. 300 గ్రాములు 900 గ్రాములు అవుతాయి. దేనికి దానికే మామూలుగా దోరగా వేయించి ఆ వేయించిన దాన్ని మెత్తగా చూని చేసి దాన్ని అందులో ఒక 30 గ్రాముల లేక ఒక 25 గ్రాముల యాలకులు కాక బాగా కొందరు గ్యాస్ ఫామ్ అవుతుంది, మంటలాగా వస్తుంది, అలాంటి వాళ్ళకి ఏం చేయండి, దీని ఏం ఇవి ఇది మన యొక్క దూరగా వేయించి మెత్తగా దంచి ఆ చూర్ణంలో కలిపి ఉదయము మధ్యాహ్నం సాయంత్రం 3 పూటల 2 చెంచాల నుంచి 3 చెంచాల వరకు తాగే స్థితిలో ఉంటే త్రాగించే స్థితిలో, లేక ఆహారంలో కలుపుకుని ఉంటే ఆహారంలో కలుపుకొని తినిపిస్తే ఈ మనిషి మంచాల పడ్డాడు, ఇక లేవలేని వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు లేస్తారు. మరి అలా ఆమె ఎలా సాధ్యం చేసింది అనేది ఒక భావన చెప్పకపోతుంటే, ప్రతి మనిషిలో ఒక కుటుంబానికి ఒక కష్టాలు వస్తాయి. అలాంటి కష్టాలను ఆమె చాకచక్యంతో ఎదుర్కొని కొన్ని లక్షల వరకు ఉన్న ఆస్తులు అమ్ముకొని, తన భర్త లేవాలని ఆస్తులు అమ్ముకొని చివరికి వాళ్ళ యొక్క ఆ యొక్క కరీంనగర్ టౌన్లో ఉన్న యొక్క చర్చిని ఆశించిందండి. ఆ చర్చిలో ఏం చేసారు, వాళ్ళకు ఉండడానికి నివాసంగా ఉన్నారు, కానీ మరి ఏం లేదు. ఇలా గింజలు సేకరించి చర్చి సమీపంలో ఉన్న యొక్క ఖాళీ స్థలంలో, అదే సమీపంలో ఉన్న రామాలయ సమీపంలో ఏదో ఒక దేవస్థానం, రెండు దేవస్థాన సమీపంలోని ఈ గింజలు జల్లిందట. ఆ గింజలు జల్లిన 3 నెలలకు 2 నెలలకు ఆటోమేటిక్గా చెట్లు వస్తా ఉంటాయి. ఎక్కువ మోతాదుగా ఆ గింజలు సేకరించినప్పుడు వాటి యొక్క పత్రం తీసుకొచ్చి ప్రవేశపెట్టింది. ఈ మొలిసి మళ్ళీ కాయలైన దాకా మొదలు పెట్టింది. అట్లా దాదాపుగా ఆమె ఒక సంవత్సరంన్నర వరకు అదే కష్టపడ్డది. మంచాన పడి లేవలేని స్థితి మనిషి ఇప్పుడు కట్టె లేకుండా ఏదో సపోర్ట్ చిన్న స్టిక్తో నడుస్తున్నాడ. కృష్ణవేణి, వాళ్ళ భర్త పేరు వెంకటాచారి. చూడండి ఎంత కష్టపడి ఎంత ఉన్నారంటే, ఇలాంటి ఒక వాళ్ళకు మనం ఏ విధంగా ఇప్పుడు కూడా నేను చేయూతని చెప్పేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, ప్రతి ఒక్కరికి భూమి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం తలదాచుకునే గృహ నిర్మాణం కూడా లేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారికి ప్రభుత్వ భూములు, రోడ్డు మీద ఉన్న యొక్క భూములు కానీ, దేవస్థానంలో సమీపంలో ఉన్నా కానీ, గ్రామ పరిధిలో ఉన్న వాటి భూములు కూడా మీరు ఉపయోగించుకొని వాటికి విత్తనాలుగా చల్లి మనం గాంక కొద్దిగా ప్రయత్నం చేస్తే ఏమి లేని వాళ్ళు కూడా ఈ యొక్క చెట్లను గాంక మొక్కలు మొలిపించుకొని ఆ మొక్కలతో బ్రతికే స్థితిలో ఉంటాయి. అది ఏ విధంగా చేయాలని ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు గింజలు మీరు సేకరించిన ఇవి ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ మూడింటిని మూడు విధంగా చేసుకొని ఆ చూర్ణం చేసి మేము కూడా ఒకసారి మీకు చూపిస్తున్న ఏ విధంగా చల్లాలో ఈ గింజలను కొన్ని తీసి ఒక భాగంలో మేము మందు తయారు చేసిన ఒక భాగంలో విత్తనాలు ఆ దేవస్థానాలు అక్కడ ఖాళీ స్థలం అక్కడ మేము చల్లడానికి ప్రయత్నం చేస్తున్నాం చూడండి. ఇవి గింజలు వచ్చినాయి, అతిబల చెట్టు గింజలు వచ్చినాయి, మినుములు వచ్చినాయి అండి. మినుములు ఉన్నాయి. ఇవి మందు తయారీ ఖచ్చితంగా తయారు చేద్దాం. ఇవి తీసుకుపోయి ఆయుర్వేద అభిమానులారా, ఈ ప్రపంచంలో ఎవరైనా కానీ ఎటువంటి వ్యాధి వచ్చినా కానీ ఇది కన్నీటి చుక్క పడొద్దని మా యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం. మొక్కలు పెంచుకునే స్థలాలు లేవు. ఇది ఒక్క మంచి అవకాశం. ఏ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కానీ ఇలాంటి దేవస్థానం కాడ మన ఆశ్రమం ఆశ్రయించినప్పుడు చర్చీలు కానీ, పాఠశాలలు కానీ, ప్రభుత్వ ఆస్తులైన రోడ్డు వెంబడి కానీ అలాంటివి కానీ చిన్న చిన్న మొక్కల్లాగా పెంచుకొని మన శరీరానికి అవసరమయ్యే ఒక మొక్కలను కనుక మంచిగా సంరక్షణలాగా ఉండి ఆ మొక్కలతో కూడా బాగుపడే రోజులు చాలామంది సాధ్యమైనంత వరకు ఉపయోగించుకుని బతికే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఉన్నారు. అయితే ఇందులో ఏదంటే అతిబల చెట్టు చెప్పినండి. అతిబల చెట్టు, రామతులసి, మినుములు, యాలకులు ఈ మూడింటిని కనుక చేసుకొని వాటిని కాక ఇంకా రసం మంది ఉంటుంది, దానికి ఒకసారి తయారు చేసి చెప్పేటప్పుడు చేస్తా. వీటిని కాక మామూలుగా చూర్ణాల్లాగా చేసుకొని పానీయంలాగా మొదటి స్థానంలో స్థాపించాలి. ఎప్పుడైతే తిని నమిలి మింగే సమయంలో వీటిని దాదాపుగా రోజు ఒక 30 గ్రాములు, పొద్దున ఒక 30 గ్రాములు, మధ్యాహ్నం ఒక 30 గ్రాములు, సాయంత్రం ఒక 30 గ్రాముల చొప్పున కనుక తీసుకుంటే లేవలేని పరిస్థితి ఖచ్చితంగా లేస్తారండి. యావత్ ఈ ప్రపంచ లోకానికి మన యొక్క గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ, ప్రతి ఒక్కరి మనిషికి, ప్రతి ఒక్కరూ భారతదేశ బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యుడో మన భారతదేశంలో, మన దేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్క యువకుడు కానీ, వృద్ధురాలు కానీ, ప్రతి ఒక్క మనిషి అంత ముఖ్యుడు. నా దేశము, నా ప్రదేశము, నేను అన్నప్పుడే ఈ దేశము సంరక్షించి అందరితో చేపడుతుంది. ఎవరికి వారే దోసుకున్నట్టుగా ఎవరికి వారే చివరికి దేశాన్ని దోపిడీతత్వం చేసి పేదరికాన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అందరూ నడుం కట్టండి. ఇలాంటి యొక్క దేశ సంపద ఇంతకుముందు చూపించిన బజార్లు వెంబడి కానీ, మన యొక్క ఇంటి చుట్టూ కానీ, ఒక మెయిన్ బజార్లు కానీ, ఏది మొక్క కూడా ప్రతి ఒక్కరి దేశ సంపద. అలాంటి దేశ సంపదలాగా ఉపయోగించుకొని ఒక ప్రపంచం అనే మన దేహాన్ని, మన శరీరాన్ని కాపాడతారని యావత్ ఈ యొక్క ప్రపంచ లోకంలో ఉన్న యొక్క ఆయుర్వేద అభిమానులు మరి ఒక్కసారి అభిమానించి మిమ్మల్ని కోరేది ఒకటే, అన్ని మొక్కలను కాపాడండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, కాపాడుకుంటూ ఈ దేశాన్ని కాపాడని ఆశిస్తూ మిమ్మల్ని సెలవు తీసుకుంటున్నాను.